ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆదిపరాశక్తియే నమః. భక్తజనులకు శుభోదయం. ఈరోజు మనం భగవద్గీత భక్తి యోగంలో చివరి శ్లోకం అయినటువంటి 20వ శ్లోకాన్ని చూద్దాం. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమా భక్తాస్తే తీవ మే ప్రియాః. ఇప్పుడు ప్రతి పదానికి అర్థాన్ని చూసినట్లయితే, ఏ ఎవరైతే, తు నిజముగా, ధర్మ జ్ఞానమనే, అమృతం అమృతము, ఇదం ఇది, యథా ఇలా, ఉక్తం చెప్పబడిన, పర్యుపాసతే అనన్య భక్తితో సేవిస్తారో, శ్రద్ధదానాహ విశ్వాసముతో, మత్పరమాహ నన్నే పరమ లక్ష్యముగా భావిస్తూ, భక్తాహ భక్తులు, తే వారు, అతీవ అత్యంత, మే నాకు, ప్రియాహ ప్రియమైన వారు. భావాన్ని కనుక చూసినట్లయితే, ఎవరైతే ఇక్కడ ప్రకటించబడిన ఈ జ్ఞానామృతమును గౌరవించి నాపై విశ్వాసముతో మరియు నేనే పరమ లక్ష్యముగా భక్తితో ఉంటారో వారు నాకు అత్యంత ప్రియమైన వారు అర్జున అని భగవానుడు అర్జునునితో చెప్తున్నాడు అన్నమాట. ఇక్కడ లోతుగా పరిశీలించినట్లయితే అర్జునుడి ప్రశ్నకు తన సమాధానాన్ని సారాంశంగా చెప్తూ శ్రీకృష్ణుడు ఈ అధ్యాయాన్ని ముగిస్తున్నాడు. ఈ అధ్యాయ ప్రారంభంలో మనం గమనించినట్లయితే అర్జునుడు కృష్ణుడిని ఒక ప్రశ్న అడుగుతాడనమాట, ఎవరు ఉన్నతమైన వారు అని. తన సాకార రూపమును భక్తి యోగం ద్వారా పూజించేవారా లేక నిరాకార బ్రహ్మను జ్ఞానయోగం ద్వారా ఆరాధించేవారా అని. శ్రీకృష్ణుడు రెండవ శ్లోకంలో దానికి సమాధానం చెప్తూ తన సాకార రూపం పట్ల నిశ్చలమైన భక్తితో ఉండేవారిని అత్యంత యోగులని చెప్పి ఉన్నాడు. తదుపరి భక్తి విషయం మీద మరింత చెబుతూ భక్తి చేసే విధానాన్ని చెప్పిన తరువాత భక్తుల యొక్క లక్షణాలను వివరించాడు. ఇక ఇప్పుడు మరొకసారి అత్యున్నతమైన ఆధ్యాత్మిక మార్గం భక్తియే అని వక్కాణిస్తున్నాడు. ఎవరైతే పరమేశ్వరుణ్ణే తమ లక్ష్యంగా చేసుకుని దృఢ విశ్వాసంతో భక్తిని పెంపొందించుకుని ఇంతకు క్రితం శ్లోకాల్లో చెప్పబడిన సద్గుణాలని కలిగి ఉంటారో అటువంటి భక్తులు భగవంతునికి అత్యంత ప్రియమైన వారు అని భావం అన్నమాట. సో ఈ విధంగా మనం ఈ భగవద్గీతలో చాలా చిన్న అధ్యాయమైనటువంటి భక్తి యోగం 20 శ్లోకాలతో ఉన్నటువంటిది మనం ముగించుకున్నాం. సో ఇందులో ప్రతి శ్లోకానికి భావాన్ని గ్రహించి మన పిల్లలకు కూడా నేర్పగలిగితే సదా ఇది చాలా ఫలితవంతంగా ఉంటుందన్నమాట. అండ్ అందరూ పాటిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. మరలా మరి ఒక కొత్త శీర్షికతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ కృష్ణగుప్త, సదా మీ సేవలో. జై శ్రీకృష్ణ. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోధ్యాయః.